తెలంగాణలో కొందరు అధికారుల తీరు ప్రజల్లో హాట్ టాపిక్గా మారింది. కొందరిపై అవినీతి ఆరోపణలు వినిపిస్తుంటే ఇంకొందరి నిర్లక్ష్యపు ప్రవర్తన గుట్టు విప్పేస్తోంది. మంత్రుల దగ్గర నుంచి సామాన్యుల వరకు అందరూ అధికారుల ప్రవర్తన గురించే చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఎవరా అధికారులు? ఇష్టం వచ్చినట్లుగా నిర్లక్ష్యంగా మాట్లాడొచ్చా? ఏదైనా చేసుకోవచ్చా? అసలు అధికారుల తీరు ఎందుకు ఇలా ఉంది అన్నది ఇప్పుడు మనం metro tv స్పెషల్ స్టోరీలో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న అధికారుల తీరు మీద చాలా రకాల మాటలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఐఏఎస్లు తమ మంత్రుల, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల మాటే పట్టించుకోవడం లేదని చెప్పుకుంటున్నారు. మాకు నచ్చిందల్లా చేస్తాం అన్నట్టు ప్రవర్తిస్తున్నారన్న విమర్శలు ఊపందుకున్నాయి. ఇదే కారణంగా సీఎం రేవంత్ కూడా సీరియస్ అయి వ్యాఖ్యలు చేశారు. కొందరిని పలుమార్లు ట్రాన్స్ఫర్ చేసిన లూప్ లైన్ పోస్టింగ్లోకి పంపారు. అయినా కూడా కలెక్టర్ల పనితీరు పట్ల ఇటీవల సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు బంద్ చేస్తున్న సంగతి తెలిసిందే. అంతకుముందు వాళ్ళు తమ సమస్యలు చెప్పుకోవడానికి సెక్రటేరియట్కి వచ్చినప్పుడు కొందరి ఐఏఎస్ల ప్రవర్తన వారిని తీవ్రంగా కోపానికి గురిచేసింది. మీ జీతాలు ఆపేస్తే ఒక్క నెలైనా మీరు పనిచేయగలరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల కేబినెట్ విస్తరణలో ముగ్గురు కొత్త మంత్రులు బాధ్యతలు చేపట్టారు. కానీ వారిలో ఒకరికి ఐఏఎస్ఏ క్లాస్ తీసుకున్నారట అన్న టాక్ సెక్రటేరియట్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఫైలు ఎప్పుడు మూవ్ చేయాలో, ఎప్పుడు అప్రూవ్ చేయాలో మాకు తెలుసు, తొందర పెట్టవద్దు అంటూ రుసరుసలాడారట. అలాగే సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే సామాన్యులకి సరైన సమాధానం ఇవ్వకుండా మభ్యపెడుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. కొత్త మంత్రులకే కాకుండా పాత మంత్రుల శాఖల్లోనూ ఇదే సీన్ రివర్స్ అవుతోందట. ఇలా కొందరి నిర్లక్ష్యపూరిత తీరు ఒకవైపు, మరోవైపు కొందరి మీద అవినీతి బాంబులు పేలుతున్నాయి. కొత్త శాఖలో 4 నెలలు పూర్తయ్యేలోపే 50 కోట్ల బ్లాక్ మనీ సంపాదించాడని, దాన్ని వైట్ చేయడానికి కోటి రూపాయలు ఇస్తానని చెప్పేశాడని ఓ అధికారిపై వార్తలు వచ్చాయి. మొత్తానికి అధికారుల తీరు రోజురోజుకు పెద్ద చర్చలకే దారితీస్తోందని తెలుస్తోంది. మరి ప్రభుత్వం ఈ సీన్కి ఏం చెబుతుంది? అధికారుల తీరుపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.